శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గీతామాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. మనం గీతామకరందాన్ని కొంచెం కొంచెం విషయం తెలియజేసుకుంటూ నిన్న 84 శ్లోకాలు గీత మహిమ గురించి చెప్పుకున్న తర్వాత గీతని గంగతో పోల్చింది ఒక శ్లోకం ఉంది. అది ఈవేళ దాని గురించి చెప్పి కొంచెం గీతలో ఉన్న 18 అధ్యాయాలు ఆ అదృష్ట సంఖ్య 18 అని ఆ గీతాచార్యుల వారు మనకి చెప్పిన విషయాన్ని కొంచెం ఈవేళ మనం చెప్పుకుందాం. శ్లోకం గీతా గంగ గురించి ఎలా చెప్పారో చెప్పి కొద్దిగా చెప్తాను. జాతాసి త్వం మురహరి ముఖాజ్జాహ్నవీ తస్య పాదాత్ సర్వానభ్యుద్ధరతి భవతి సాతుమగ్రాన్ విధత్తే ప్రత్యగ్బ్రహ్మామృతరసనిధిం ప్రాప్య విశ్రామ్యసి త్వం మాతర్గీతే జడనిధిమియం మాతి నత్వత్ప్రభావః అని ఈ శ్లోకంలో చక్కగా చమత్కారంగా ఎంత బాగా చెప్పారో చూడండి. అమ్మా గీతాదేవి, నువ్వు ఆ విష్ణు భగవానుని ముఖం నుంచి ఉద్భవించావు. ఆ గంగాదేవి జాహ్నవి ఉందే, ఆ తల్లి ఆ గంగా నది పాదాల నుంచి, విష్ణుదేవుని పాదాల నుంచి పుట్టింది. ఆ గంగ నీటిలో ఒకవేళ మునిగిపోతే గంగా నదిలో కొట్టుకుపోతాం. తర్వాత వెళ్ళి వెళ్ళి ఆ ఉప్పు సముద్రం అయినటువంటి ఆ బంగాళాఖాతంలో కలిసిపోతాం. కానీ నీ ముఖం నుంచి వచ్చిన ఈ గీతా గంగలో కనుక మేము అని ఈ గీతని గంగలో కనుక మేము మునిగితే అది బ్రహ్మానంద సాగరం, అక్కడ చక్కగా విశ్రమించేలా మమ్మల్ని చూస్తున్నావమ్మా. గంగానది పవిత్రమైందేనే, అందులో మునిగిన పవిత్రత మాకు వస్తుంది. అలా అంతకన్నా కూడా ఈ గీతా గంగ గొప్ప పవిత్రమైందమ్మా. ఇందులో మునిగిన వాళ్ళం చక్కగా ఆనంద సాగరం అనుకుని హాయిగా విశ్రమించేలాగా మమ్మల్ని చేస్తున్నావని ఈ గీతాగంగ గురించి చెప్పారు. అయినా ఇంకో విశేషం ఏమిటంటే ఈ గీతకి అమోఘమైన శక్తి ఉండడానికి కారణం చెప్పినవాడు, విన్నవాడు, వ్రాసినవాడు ముగ్గురు కూడా కృష్ణుడే అని చెప్తున్నారు. అదేమిటి అలా ఎలా అవుతుంది అంటే గీత కృష్ణుని యొక్క ముఖం నుంచి చెప్పాడు, అర్జునుడు విన్నాడని మనం చెప్పుకుంటూ ఉంటాం కదా. చెప్పినవాడు కృష్ణుడు, మొట్టమొదటి మాట కరెక్ట్ సరిపోయింది. మరి విన్నవాడు కృష్ణుడు, మరి ఆయనే చెప్పాడు కదా గీత 10వ అధ్యాయంలో ఆ విభూతి యోగంలో పాండవానాం ధనంజయ, పాండవుల్లో అర్జునుడిని కూడా నేనేనని చెప్పాడు కదా. మరి అందుకని ఇప్పుడు విన్నవాడు కూడా కృష్ణుడే అయ్యాడు. ఇంకా వ్రాసినవాడు మూడోవాడు వ్యాసుడు. మరి వ్యాసుడు కృష్ణుడు ఎట్లు అనుకుంటే మనకి ఈ సంశయానికి కూడా అదే అధ్యాయంలో వివరించాడు. మునీనాం అప్యహం వ్యాస, మునుల్లో ఆ వేదవ్యాసుడిని నేనేని ఆ 10వ అధ్యాయంలోనే ఆయన చెప్పాడు కనుక ఇక్కడ వ్యాసుడు కూడా శ్రీకృష్ణుడి యొక్క స్వరూపం అని తెలిసింది. కాబట్టి ఈ రకంగా చూస్తే మనకి చెప్పేవాడు, విన్నవాడు, రాసినవాడు కూడా ముగ్గురు కృష్ణుడే ఒక్కడే రూపాలే కనుక కృష్ణుడే అని మనం చెప్పుకుంటున్నాం అనమాట. అలాగే ఈ 18 అధ్యాయాలు ఉన్నాయి ఇందులో ఈ గీత దాంట్లో అని చెప్తాం. ఈ 18 అధ్యాయాలు అదృష్ట సంఖ్యగా చెప్పుకొంత గీతాచార్యుల వారు చెప్పారు. ఏమిటంటే ఆ గీతలో ఉన్న అధ్యాయాలు 18ట, మహాభారత యుద్ధం జరిగిన మొత్తం రోజులు 18ట, యుద్ధంలో ఉండే సైనికులు అక్షౌహిణీలు అంటాం కదా, అవి 18ట, మహాభారత గ్రంథంలో మనకి మహాభారత గ్రంథంలో కూడా 18 పర్వాలే ఉన్నాయని చెప్పుకొచ్చి ఈ 18 సంఖ్య గురించి చెప్పారు. అలాగే ఒక అక్షౌహిణి అంటే 21,870 ఏనుగులు ఉంటాయట, 21,870 రథాలు ఉంటాయట, 65,610 గుర్రాలు ఉంటాయట, 10,90,109,350 కాల్బట్లు ఉంటాయట. వీళ్ళందరినీ కలిపి ఏవ సంఖ్య కూరినా కూడా 18 వస్తుందట. అలాగే మనకు కూడా మన మోక్ష సాధనకి 18 మెట్లుగా చెప్పేదానికి కూడా అంతఃకరణ చతుష్టయం 1, పంచప్రాణాలు 5, పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, ఈ దేహం దృశ్యం ఒకటి, ఇవన్నీ కలిపితే కూడా 18 అవుతుంది. కనుక మనకి 18 అలా కూడా మనం మోక్ష సాధనకి సోపానం అంటే మెట్లుగా చెప్పారనమాట. అలాగే దేవాలయానికి 18 మెట్లు ఉంటూ ఉంటాయి. యజ్ఞాల్లో 18 మంది ఋత్విక్కులు ఉంటారు యజ్ఞాలు చేసేటప్పుడు. ఈశావాస్య ఉపనిషత్తులో 18 మంత్రాలు ఉన్నాయట ముఖ్యమైనవి. గీత 2వ అధ్యాయం ఆత్మ గురించి చెప్పడం 18 శ్లోకాల్లోనే చెప్పేట. స్థితప్రజ్ఞత్వ లక్షణాలు చెప్పినప్పుడు 18 శ్లోకాల్లోనే చెప్పాడని చెప్తూ ఉంటారు. ఇవి కాకుండా కూడా మనకు తెలుసున్న మటుకి ఆ దుర్గాదేవికి కూడా 18 భుజాలు కలిగి ఉన్న తల్లిని మనం ధ్యానిస్తూ ఉంటాం, పూజిస్తూ ఉంటాం. కాబట్టి ఇక్కడ ఇవన్నీ ఈ 18 సంఖ్య సోహం భావం, సహ అహం. ఎవరైతే సహా పరమాత్మని మనం బ్రహ్మంగా ఆది బ్రహ్మగా చెప్పుకుంటున్నామో అతడు సహా, అతడు అహం నేనే అనే వాక్యానికి స్ఫురింపచేస్తుందని కూడా ఇక్కడ ఈ గీతాచార్యుల వారు చెప్తున్నారన్నమాట. కాబట్టి అహం బ్రహ్మోస్మి దానికి కూడా ఈ 18కి సంబంధం ఉందని చెప్తున్నారు అనమాట. అందుకని ఇది అదృష్ట సంఖ్య అని అలా చెప్పే 18 ఏళ్ళకే మైనార్టీ తీరినట్టు కూడా అని చెప్తూ ఉండేవారిని కూడా చెప్తున్నారు. అది ఈ 18 సంఖ్యకి ఇంత ముఖ్యమైన విషయాల్ని చెప్పారనమాట ఆయన. తర్వాత గకారాలతో కూడిన 4 ఈ శ్లోకం మనం చెప్పుకుంటే ఆ గకారం తలుచుకుంటే చాలు అని చెప్పుకుంటున్నాం, చాలా చెప్పుకుంటున్నాం. అలాగే ఇది ఇంకా చిన్నదనమాట. గీత గంగాచ గాయత్రి గోవిందేతి హృది స్థితే చతుర్గకార సంయుక్తే పునర్జన్మ నవిద్యతే అని మహాభారతంలో చెప్పబడింది మాట. గీత, గంగ, గాయత్రి, గోవింద, ఈ నాలుగే, గీత, గంగా, గాయత్రి, గోవిందుడు, ఈ నాలుగు కలిపి నాలుగు గకారంతో కూడినవన్నమాట. ఆ గకారంతో ప్రారంభించిన నాలుగింటిని ఎవరు తలుచుకుంటూ ఉంటాడో హృదయంలోనూ అస్తమాటుతూ అలాంటి వాళ్ళకి ఇంకా పునర్జన్మ లేదు. అంటే ఈ జన్మ మరణ రూపమైన ఈ సంసార దుఃఖాల్లో పడి కొట్టుకుపోవడం అనమాట. వాడికి విముక్తి దొరుకుతోంది, ఆ కైవల్యం సిద్ధిస్తోందని చెప్తున్నారు. ఆ గీత అధ్యయనం చేసుకోవడం, గీత అన్న మాటకి గంగా స్నానం చేయడం, గాయత్రి మంత్రాన్ని జపించుకోవడం, ఆ గోవిందుని ధ్యానించుకోవడం ప్రతి వారి జీవితంలో అతి ముఖ్యాలుగా గమనించాలని చెప్పేసి ఈ గకార చతుష్టయానికి నాలుగు గకారాలకి అర్థాన్ని చెప్పారనమాట. ఇంకా కొన్ని స్తోత్రాలు ఏవి ముఖ్యమైనవో కూడా చెప్పారు. యస్య కృపా కటాక్షేణ సంసారోయం ప్రణశ్యతి సర్వగం సచ్చిదాత్మానం తం వందే పార్థసారథిం. మనకి ఆ కృపా కటాక్షాలు ఎవరి నుంచి మనకి లభిస్తున్నాయో, ఈ సంసార దుఃఖాలు ఎలా నశించిపోతాయో అట్టి సర్వవ్యాపకుడైన ఆ సచ్చిదానంద స్వరూపుడైన అర్జునుడిగా పార్థసారథిగా ఉన్నటువంటి ఆ కృష్ణ పరమాత్మకు నేను నమస్కారం చేసుకుంటున్నానని ఈ శ్లోకానికి చెప్పారనమాట. వ్యవహిత పృతనాముఖం నిరీక్ష్య స్వజనవధాద్విముఖస్య దోషబుద్ధ్యా కుమతి మహరదాత్మ విద్యయా యః స భవతు మే భగవాన్ గతిర్ముకుందః. ఇది భాగవతంలో భీష్ముడు ఈ రకంగా స్తుతించాడని చెప్పారు. ఏంటంటే ఇరుపక్షాల సేనలు ఆ యుద్ధానికి సిద్ధంగా ఉండడం చూసి నేను సొంత స్వజనాన్ని నేను చంపుకోనని చెప్పి యుద్ధం చేయకుండా కూర్చుని ఉన్న అర్జునుడికి యొక్క విపరీత బుద్ధిని ఆత్మవిద్యను ఉపదేశించి పోగొట్టినటువంటి కృష్ణ భగవానుడు నన్ను రక్షించుగాక అని ఈ శ్లోకానికి అర్థం చెప్పారన్నమాట. యది చరితం ప్రాప్య గీతాపయోధౌ న్యమజ్జం గృహీతాతి చిత్రార్థరత్నం నచోత్థాతుమస్మిన్ ప్రభుర్హర్షయుగాత్ స మే కౌతికీనందసూను ప్రియ స్యాత్. ఎవరిని గూర్చి ఆ భగవద్భక్తి అనేటటువంటి అభిలాష అనే నౌక గ్రహించి ఈ గీతా సముద్రంలో మునిగి చిత్ర విచిత్రమైన రత్నాలు నేర్కొన్నట్లుగా వాటిని తీసుకుని ఆనంద పారవస్యంతో పైకి లేవాలనుకుంటున్నాడో అట్టి పరమానంద స్వరూపుడైన దానికి ప్రభువైన ఈ కృష్ణ పరమాత్మ అంటే మన గీతం చెప్పినవాడు నాకు ప్రియమును చేకూర్చుగా కానీ ఆయనకు నమస్కారం చేశారు. శోకపంక నిమగ్నం యః సాంఖ్య యోగోపదేశతః ఉజ్జహారార్జునం భక్తం స కృష్ణం శరణం మమ. కృష్ణం శరణం మమ, ఆ కృష్ణుని శరణ వేడుకుంటున్నాం. ఎవరైతే దుఃఖమనే బురదలో కూరుకుపోయి ఆ అర్జునుడిని తన జ్ఞానోపదేశం చేత ఉద్ధరించాడో అలాంటి శ్రీకృష్ణ పరమాత్మయే నాకు శరణం అని ఈ శ్లోకానికి అర్థాన్ని చెప్పారనమాట.
పీతం వాసో దధానం విజయరథగతం బ్రహ్మరుద్రాదివంద్యం భూమేర్భారం జిహీర్షుం నవజలదరుచం శంఖచక్రాబ్జహస్తం పార్థవ్యాజేన లోకం నిగమమనుసృతౌ యోజయంతం మహేశం ధ్యాయేన్నిత్యం సుసేవ్యం సుజనమతిగృహం కృష్ణమానందకందం అన్నారు. అంటే చక్కటి పట్టు వస్త్రం ధరించినవాడు, అర్జునుడికి సారథిగా ఉన్నవాడు, బ్రహ్మరుద్రాది దేవతల చేత నమస్కరింపబడేవాడు, భూభారాన్ని తీర్చడానికే అవతరించినవాడు, నీలమేఘ కాంతి గలవాడు, చేతి యందు శంఖ చక్ర గదాపద్మలను ధరించి ఉన్నవాడు, అర్జునుని నెపంతో వేద మార్గాన్ని ప్రవర్తింపజేసినవాడు, అర్జునుడు వంక పెట్టుకుని ఆ వేద మార్గాలనే మనకు చెప్పాడు. మహేశ్వరుడు సత్పురుషుల పవిత్ర బుద్ధి యందు నివసించేవాడు, అందరం లెస్సగా సేవింపవలసిన వాడైన ఆ ఆనంద నిలయమైన ఆ కృష్ణమూర్తిని నేను నిరంతరం ధ్యానిస్తాను, ధ్యానించాలని చెప్పుకోవడం అనమాట. అలాగే నమస్కారం చేసుకోవాలి. కాండత్రయాత్మకం శాస్త్రం గీతాఖ్యం ఏన నిర్మితం ఆది మధ్యాంత షట్కేషు తస్మై భగవతే నమః. ఆది మధ్య అంతములందు ఆరేసి అధ్యాయాల చొప్పున మొత్తం 18 అధ్యాయాలు కల గీతని ఆధ్యాత్మిక శాస్త్రాన్ని ఎవరు బోధించానో అట్టి శ్రీకృష్ణ భగవానుడికి నమస్కారం అని శ్లోకం. అగ్రే కృత్వా కమపి చరణం జానునై కేన తిష్టన్ పశ్చాత్పార్థం ప్రణయరసజుషా చక్షుషా వీక్షమాణః సవ్యేత్రోత్రం కరసరసిజే దక్షిణే జ్ఞానముద్రాం అభిభ్రాణో రథమధివసన్ పాతు నః సుతవేషః. అంటే ఇక్కడ ఒక కాలు ముందుకు చాచేట, మరో కాలు మోకాలుపై ఆ రథంపై కూర్చుని ఉన్నట్టు ఆయన అలాగా. ఆ వెనకగా అర్జునుడు ప్రేమతో చక్కగా వీక్షిస్తూ ఉన్నాడు. ఎడమ చేతితో కళ్ళెం పట్టుకుని ఉన్నాడు, అర్జునుడిని వీక్షిస్తూ ఉన్నాడు ఆ కళ్ళతో ప్రేమగా. తర్వాత ఎడమ చేతితో కళ్ళెం పట్టుకున్నాడు, కుడి చేతితో ధ్యానముద్రను ధరించి ఉన్నాడు, సూతవేషధారి అయి ఉన్నాడు. అలాంటి కృష్ణ పరమాత్మ మమ్మలను రక్షించుగాక. అగ్రే కృత్వా కమపి చరణం జానునై కేన తిష్టన్, చక్కగా ఒక కాలు ముందుకు చాచి మరో కాలు రథంపై మర్చి కూర్చుని ఆ వెనుకగా ఉన్న అర్జునుడు ప్రేమపూరితమైన నేత్రాలతో చూస్తూ ఎడం చేత్తో కళ్ళెం పట్టుకున్నవాడు. చూడండి, పశ్చాత్పార్థం అంటే చూడడం, ప్రణయ రస జుషా చక్షుష అంటే కళ్ళతోటి, వీక్షమాణ అంటే చూస్తున్నాడు, సవ్యే స్తోత్రం అని చక్కగా దక్షిణే జ్ఞానముద్రం చక్కగా కుడి చేత్తోటి ఆయన కుడి చేత్తో జ్ఞానముద్రను ధరించి ఉన్నాడు, ఎడం చేత్తో కళ్ళెం పట్టుకున్నాడని చెప్పారనమాట. అలాంటి ఆ తల్లి ఆయన్ని ఇక్కడ అభిభ్రాణో రథమధివసన్, అలా రథంలో కూర్చున్న ఆ కృష్ణుడు పాతు నహ మమ్మల్ని రక్షించుగాక అని ఈ శ్లోకాన్ని మరొకసారి చదివాం. సర్వం శ్రీకృష్ణార్పణం.